హాయ్ అండి, welcome to Nihari vlogs. నేను మీ నిహారిక. అందరు బాగున్నారా? I hope అందరు బాగున్నారు కోరుకుంటున్నాను. వ్లాగ్ వచ్చేసి మీకు తమ్మునేలు చూడగానే అర్థమై ఉంటది. మా నిహాన్ష్కి aksharabhyasam చేయించాము. మార్చ్ 9th అనమాట. మార్నింగ్ పూజ చేసుకొని అయితే ఆఫ్టర్నూన్ గా స్టార్ట్ అయ్యాము. ఇవన్నీ ఇంట్లో పూజ చేసింది. అండ్ మా వాళ్ళు అయితే రెడీ అవుతున్నారు, మా నిహాన్ష్ అండ్ మా ఆయన. మేము బాసరకి ఎలా వెళ్తున్నాం అంటే మా ఫ్రెండ్ వాళ్ళ కార్లో వెళ్తున్నాం. వాళ్ళ బాబుకి కూడా aksharabhyasam చేస్తున్నారు. ఫైనల్ గా అయితే మా ఫ్రెండ్ వాళ్ళు వచ్చేసారనమాట. సో తిను వచ్చేసి వాళ్ళ బాబు అద్వైత్ నందన్ అండ్ రాజీ తను వీడియోలో చూపించేద్దానింది. అండ్ ప్రవీణ్ డ్రైవ్ చేస్తున్నాడు. మా ఆయన ముందు కూర్చున్నారు అనమాట. మేము మంచిగా కబుర్లు చెప్పుకుంటూ స్టార్ట్ అయ్యాం.
మీరు బాగా నవ్వాలైతే చెప్పు.
మరి నాకు చెప్పు నువ్వు.
నీకు చెప్పాలి నేను, నిహాన్షికి చెప్పాలా? ఓకే, నువ్వు చెప్తావా? ఓకే చెప్పు.
నాకు చెప్తారా?
నీకు చెప్తాడా? నిహాన్షికి రావు నాన్న, నిహాన్ష్ నోట్లోంచి ముత్యాలు మనం ఏరుకుంటాం అని చెప్పి చెప్పట్లేదు. సో మనమే చెప్పుకుందాం, ఓకేనా? ఆకేసి పప్పేసి నెయ్యేసి పోవేసి కలిపి నీకొక ముద్ద, అమ్మకొక ముద్ద, అత్తమ్మకొక ముద్ద, మా నాన్నకొక ముద్ద, ఇంకా మామయ్యకొక ముద్ద, ఈ కొండెక్కి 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 కొండెక్కి. చెప్పు నువ్వు కూడా.
అమ్మ చెప్పు.
అన్నీ అమ్మ చెప్తుంది, నువ్వులా బొబ్బో.
నువ్వంటొచ్చు.
అమ్మ నువ్వు చెప్పు.
ఇప్పుడు అర్థం చెప్తున్నాను. నీకు చెప్తాడంట అమ్మ.
అమ్మకి
నీకు చెప్తాడంటున్నాను.
అమ్మకి
కిటి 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 కిటి.
అమ్మ నువ్వు చెప్పు.
నేను చెప్పేసి అయిపోయింది. అత్తమ్మ చెప్పు నువ్వు.
అది
అత్తమ్మకి చెప్పు. అత్తమ్మకి కొండ ఆకేసి పోవేసి చెప్తాం. కొండెక్కి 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 చెప్పవా?
చెప్పడంట వద్దు.
చెప్పవా?
అమ్మకి.
ఆపేనా?
పిల్ల
చూసారా, మా వాడు అప్పుడే ఆడవడం స్టార్ట్ చేశాడు అనమాట. అంటే ఆఫ్టర్నూన్ 1:55 స్టార్ట్ అయ్యాం మేము. వాడు లంచ్ చేయలేదు, అప్పుడు నిద్ర లేచాడు. ఇంకా తీసుకొని వచ్చేసాం అనమాట. ఇంకా వాడికి ఏమన్నా పెడదామని మధ్యలో ఆపారు కారు. అండ్ అక్కడ చపాతీ పెడుతున్నాను నేను వాడికి. ఇటు సైడ్ అన్ని జొన్న పొలాలు అయితే ఉన్నాయన్నమాట. అండ్ మేము ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం. మా ఆయన కెమెరా తీసుకొచ్చాడులేండి. ప్రవీణ్ కి అద్వైత్ కి ఫొటోస్ తీస్తున్నాడు. ఇక్కడ అద్వైత్ కూడా కొన్ని పిక్స్ తీసాడు. తీసిన వాటిలో వాళ్ళ నాన్న అయితే చాలా బాగా తీసాడు అని చెప్పేసి మా ఆయన చెప్పారు. పిక్స్ కూడా ఇక్కడ యాడ్ చేస్తాను లాస్ట్ లో చూడండి. అండ్ మా బాసర జర్నీ ఎలా జరిగింది, మేము ఎక్కడ స్టే చేసాము, ఇవన్నీ వ్లాగ్ లో చెప్తాను. అండ్ అక్కడ పూజ ప్రాసెస్ ఎలా ఉంటుందో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా వ్లాగ్ మొత్తం చూడండి. ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసుకున్నాకైతే ప్రవీణ్ వెళ్ళి అక్కడ చింత చెట్టు ఉంటే చింతకాయలు తెచ్చాడు, రాజీ అడిగిందని. అండ్ చాలా చింతకాయలు ఉన్నాయి చెట్టుకైతే, కొంచెం లాంగ్ అయితే వెళ్ళాలన్నమాట. చూడండి, మా ఆయన ఈ చింతకాయల్ని నేను ఫోటో తీస్తానని చెప్పి చాలా ఫొటోస్ తీశారు.
నా కళాఖండాన్ని ఎవరు దేకట్లేదు.
దో.
ఇక్కడ మా ఆయన ఫోటోగ్రఫీ స్కిల్స్ని ఎవరు గుర్తించట్లేదని ఫీల్ అవుతున్నాడు అనమాట. అందుకే నేను వీడియో తీస్తున్నాను. నెక్స్ట్ అయితే ఇంకా చపాతీ పెట్టుకొని మేము ఇంకా స్టార్ట్ అయిపోయాం. మేము స్టార్ట్ అయ్యేసరికి 4:30 అయిపోయింది అనమాట. పిల్లలు ఉంటే చాలా చోట్ల ఆగాల్సి వస్తుంది. మా వాడు ఈ చపాతీ తిన్న తర్వాత కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యాడు అనమాట. ఎందుకంటే వాడికి నచ్చిన డ్రైవింగ్ చేస్తే తిన్నాడు కదా అందుకు.
నిహాన్స్, మనం ఎక్కడికి వెళ్తున్నాం?
అమ్మ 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 అమ్మ.
Cameraman wife.
Next మా స్టాప్ వచ్చేసి బాన్సువాడి దగ్గర ఒక బజ్జీ షాప్లో ఆపాము. మున్నా టీ పాయింట్ అని ఏదో ఉంది. ఇక్కడ టీ బాగుంది అండ్ స్నాక్స్ కూడా చాలా బాగుంది. బజ్జీలు అయితే అప్పటికే వేడి వేడిగా వేసి ఇచ్చారు. టేస్ట్ అయితే సూపర్ గా ఉన్నాయి. రిటర్న్ లో కూడా తిన్నాం సేమ్ పాయింట్ లో. ఆలు బజ్జీ, మిరపకాయ బజ్జీ అండ్ ఈ టీ కూడా రాజీకి చాలా నచ్చింది అని చెప్పేసి చెప్పింది. ఇలా స్నాక్స్ తినేసి ఇంకా స్టార్ట్ అయిపోయాం అనమాట. బాసర్ వచ్చేసి హైదరాబాద్ నుంచి ఒక 210 కిలోమీటర్లు ఉంటది. మనకి బస్ అండ్ ట్రైన్ ఆప్షన్స్ ఉంటాయి. ఇంకా ప్రైవేట్ వెహికల్స్ అయితే NH 44 మీద వెళ్ళొచ్చు అనమాట. మనం ఆల్మోస్ట్ 4.5 5.5 అవర్స్ పడుతుంది. మేము మధ్యలో ఆగాం కాబట్టి మేము 2కి స్టార్ట్ అయితే నైట్ వెళ్ళేసరికి 8 అయింది అనమాట. 6 అవర్స్ పైనే పడుతుంది. అండ్ అక్కడికి వెళ్ళాక స్టే కోసం వెతికి మాకు రూమ్స్ దొరికేసరికి ఇంకొంచెం టైం పట్టింది అనమాట. ఈ దారిలో పొలాలు అవన్నీ చాలా బాగున్నాయి. ఎక్కువ వరేసున్నారు. మిడిల్లో కొన్ని ఊర్ల దగ్గర అయితే జొన్న ఇవన్నీ ఉన్నాయి అనమాట. అండ్ ఈ మధ్యలో ఇల్లులు కూడా ఎక్కువ పెంకుటిల్లే చూశాను. అంటే నేను మా సైడ్ చూడలేదన్నమాట, ఇంకా ఇక్కడ ఉన్నాయి. ఫైనల్ గా అయితే మేము బాసర రీచ్ అయ్యేసరికి 8:30 అలా అయిందనమాట. అండ్ మేము స్టే కోసం కొన్ని హోటల్స్ మనం ఎంటర్ అయ్యేటప్పుడే అందరూ అడుగుతా ఉంటారు. ఒక్కొక్క దాంట్లో 2500, 3000, కొన్ని అయితే 4000 కూడా చెప్తున్నారు అనమాట. ప్రైవేట్ లాడ్జెస్ అలాంటివి అయితే మరీ టూ మచ్ కాస్ట్ చెప్తున్నారు ప్రైవేట్ వి. ఇంకెందుకు లేని టెంపుల్ దగ్గర వాళ్ళ అకామిడేషన్ బిల్డింగ్స్ ఉంటాయి కదా, వాటిలో ట్రై చేద్దాం అనేసి వెళ్ళాం అనమాట. అక్కడ ఎంక్వైరీ చేస్తే అక్కడ లేవని చెప్పారు వాళ్ళు. కొన్ని సత్రాలు ఉంటాయి కదా, పద్మశాలి సత్రాలు, కమ్మ సత్రాలు, ఇలాగా క్యాస్ట్ వైజ్ వాటిలో ట్రై చేయమన్నారు. సో అందుకని మేము అక్కడ అయితే వెళ్ళి అడిగామన్నమాట. రెండు సత్రాల్లో అయితే ట్రై చేసాం, కానీ ఒక సత్రంలో అకామిడేషన్ అయితే చాలా బాగా అనిపించింది. ఇంకో సత్రం కూడా చూద్దాం అనేసి వెళ్ళాము. అక్కడైతే రూమ్స్ అంత బాగాలేవు కమ్మ సత్రంలో. ఇంకా పద్మశాలి భవనంలోనే వెళ్ళి తీసుకున్నాం అనమాట. అదే ఆ సత్రము చాలా పెద్దది. ఇది కొంచెం టెంపుల్ నుంచి అయితే దూరమే. ఇది అఖిల భారత మార్కండేయ పద్మశాల భవనం అనేసి ఉంటది. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతున్నారు, కానీ రూమ్స్ అయితే చాలా విశాలంగా ఉన్నాయి. మీకు ఇప్పుడు రూమ్ చూపిస్తాను చూడండి. ఒక్క రూమ్ లో 2 బెడ్స్ అయితే వేసుకోవచ్చు అనమాట. అంటే చాలా పెద్దది. ఇంకా ఒక బెడ్డే పెట్టున్నారు ఒక్కొక్క రూమ్ కి. అండ్ హాట్ వాటర్ ఫెసిలిటీ ఉంది. ఇలా పైన సీలింగ్ అని రూమ్ చాలా అయితే చాలా నీట్ గా ఉంది. 2 చైర్స్ ఇస్తారు, ఒక కాట్, బెడ్ షీట్స్ అన్ని ఇస్తున్నారు. ఈ నాన్ ఏసీ రూమ్స్ కాస్ట్ వచ్చేసి 800, ఏసీ రూమ్స్ కాస్ట్ వచ్చేసి 1400, 1200, నాకు గుర్తులేదు. మేము వెళ్ళినప్పటికి ఏసీ రూమ్స్ లేవన్నారు. ఇక్కడ ఉండే ప్రతి ఒక్క రూమ్ ని ఒక్కొక్కరు డొనేట్ చేశారు అనమాట. అంటే కన్స్ట్రక్షన్ మనీ ఇచ్చినట్టుండ్రు. వాళ్ళ నేమ్స్ కూడా వేశారు ప్రతి రూమ్ ఎంట్రన్స్ లో. మొత్తం 5 ఫ్లోర్స్ ఉంది. మాకు థర్డ్ ఫ్లోర్ లో వచ్చింది అనమాట రూమ్. మాకైతే ఒక మంచి రూమ్ దొరికింది అనమాట. అండ్ వీళ్ళు అన్నదానం కూడా చేస్తున్నారు, ఫ్రీ మీల్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ మీకు చెప్పాను కదా ఒక్కొక్క రూమ్ ఒక్కొక్క డొనేట్ చేశారని చెప్పేసి వాళ్ళ పేర్లు అయితే ఇక్కడ వేసారు చూడండి, ఇక్కడ రూమ్ డొనేట్ చేసిన వాళ్ళ పేర్లు. అండ్ మేము ఫైనల్ గా అయితే ఫ్రెష్ అయ్యేసి ఇంకా డిన్నర్ చేద్దాం అనేసి కిందకి వెళ్తున్నాము. మా వాడు ఆడుతున్నాడు అద్వైత్. మా వాడు
అద్వైత ఏం ఆట ఆడుకుంటున్నారు మీరు? పరిగెత్తే ఆట ఆడుకుంటున్నారా నిహాన్?
అన్నదానం వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్ లో. ఇక్కడ చూసారు కదా భోజనశాల దగ్గర ఈ డొనేట్ చేసిన వాళ్ళ నేమ్స్ అన్ని వేశారనమాట. అండ్ వాష్ ఏరియా కూడా పక్కనే ఉంది. అండ్ ప్రతి రూమ్ కి అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. అండ్ బయట కూడా కొన్ని వాష్రూమ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మేము వెళ్ళేసరికి అయితే భోజనాలు అవంతా పెట్టడం స్టార్ట్ చేశారు. ఎప్పుడు మేము వెళ్ళేసరికి లేట్ అయింది కదా. Morning tiffin, afternoon lunch, night dinner మూడు పెడతారంట. నైట్ కూడా 10:30 అప్పటి వరకు పెట్టేటట్టున్నారు. మేము వెళ్ళేసరికి 9:30 అలా అయిపోయింది. భోజనాలు అయితే పెట్టించుకున్నాం. మేము వెళ్ళిన ఫస్ట్ రోజు వచ్చేసి పచ్చి రసం, తెలంగాణ రసం పెట్టారు. అండ్ క్యాబేజీ కర్రీ, పప్పు చేశారు. అన్ని టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఈ సత్రంలో రూమ్ తీసుకోవడం వల్ల మనకి మీల్స్ ఖర్చు కూడా ఉండదు అనమాట. అందరూ బయట కొనుక్కొని తినలేరు కదండి, ఇలా అన్నదానం చేయడం వల్ల చాలా మంచిది కూడా. నాకు చాలా మంచిగా అనిపించింది. అండ్ ఇక్కడ పద్మశాలలు గుర్తుగా మగ్గం పెట్టారు. అండ్ నెక్స్ట్ మేము తినేసి అలా బయట కొంతసేపు వాక్ చేసాము. ఇక్కడ ఈ బెంచెస్ అండ్ ఇక్కడ ఖాళీ ప్లేస్ కూడా చాలానే ఉంది. పార్కింగ్ కూడా షెడ్ వేసి లోపల పెట్టుకునేలాగా ఉంది. అండ్ బయట కూడా చాలా పెట్టుకోవచ్చు వెహికల్స్ అయితే. ఈ సత్రం అయితే సూపర్ అండి. ఇంకా నైట్ మేము నిద్ర వేసి మార్నింగ్ 7కి aksharabhyasam టోకెన్స్ ఇస్తారని చెప్పారు. సో మేమైతే మార్నింగే లేచి అందరం రెడీ అయిపోయాము.
సూపర్ నువ్వు.
గర్ల్స్ ఒక రూమ్ లో రెడీ అయ్యాం, బాయ్స్ ఒక రూమ్ లో రెడీ అయ్యారు అనమాట. 2 రూమ్స్ తీసుకున్నాం మేమైతే. మేము ఉండే ఫ్లోర్ నుంచి మా బిల్డింగ్ చుట్టూ పంట పొలాలే ఉన్నాయన్నమాట. చాలా బాగుంది. basara temple వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో ఆదిలాబాద్ జిల్లాలో గోదావరి నది ఒడ్డున బాసర గ్రామం ఉంటది. దాంట్లో శ్రీ జ్ఞాన సరస్వతి దేవాలయం ఉంటది. ఇది మన దక్షిణ భారతదేశంలోని 3 ప్రధాన సరస్వతి దేవాలయాల్లో ఇది ఒకటి. అండ్ ఈ సరస్వతి దేవాలయం ఎవరు స్థాపించారంటే మహాభారత కాలంలో వేదవ్యాసుడు వచ్చేసి ఈ ఆలయాన్ని నిర్మించారన్నమాట. అండ్ ఇక్కడ వ్యాస మహర్షి తపస్సు చేసిన వేదవ్యాస గృహం కూడా ఉంది. అంటే ఒక గుహలాగా ఉందన్నమాట అక్కడ. అండ్ ఆయన మహర్షి ఇక్కడ సరస్వతి దేవిని ఆరాధించినట్టు పురాణాలు చెప్తున్నాయి. ఈ టెంపుల్ స్పెషల్ ఏంటంటే గోదావరి ఒడ్డున ఉంటది. అండ్ ఈ టెంపుల్లో సరస్వతి దేవి, మహాలక్ష్మి, కాలభైరవ స్వామి విగ్రహాలు కూడా ఉంటాయి.
నిహాన్స్, ఎక్కడికి వెళ్తున్నాం మనం? మనం ఇప్పుడు స్వామి దగ్గరికి వెళ్ళి నీకు aksharabhyasam చేయించుకొని, ఓకేనా, పలకలో ఓం రాపించుకొని రావాలి.
వద్దు. బావును బావును.
రాయవా? అలా చెప్పచ్చా? చెప్పచ్చా? చెప్పు. స్వామి కాడ దండం
తెచ్చుకోను.
పెట్టుకోవాలి.
ఇప్పుడు మీకు నేను aksharabhyasam ప్రాసెస్ ఏంటో చెప్తాను. ఇది వచ్చేసి టెంపుల్ కి ఒక సైడ్ అన్నమాట. ఇక్కడ కార్ పార్కింగ్ అనేది ఉంది. అంటే ఇంజనీరింగ్ వారి కార్యాలయం అని చెప్పేసి మేము కార్ పార్కింగ్ చేసిన ప్లేస్ దగ్గర ఒక బిల్డింగ్ నేమ్ ఉంది. అండ్ మీకు అక్కడ బ్లూ కలర్ లో రేకుల షీట్స్ కనిపిస్తున్నాయి కదా, అది వచ్చేసి ఇంకో ఎంట్రన్స్, అటు మెయిన్ రోడ్ నుంచి రావచ్చు అన్నమాట. ఈ షీట్స్ దగ్గర లోపల నుంచి క్యూ ఉంటది మనకి వెళ్ళడానికి. అండ్ aksharabhyasam టోకెన్స్ కూడా అక్కడే ఇస్తున్నారు. సో అది మీకు కొంచెం క్లిప్ తీసి పెడదాం అనేసి నేను అక్కడికి వెళ్తున్నాను అనమాట. ఇప్పుడు చూపిస్తాను రండి. అండ్ ఇక్కడ ప్రసాదం కౌంటర్స్ అన్ని ఈ రోడ్ లోనే ఉన్నాయి. ఇక్కడ మనం 150 రూపీస్ టోకెన్ తీసుకోవచ్చు, అక్షరాభ్యాసంకి 1000 రూపీస్ టోకెన్ తీసుకోవచ్చు. డిఫరెన్స్ ఏంటంటే 1000 రూపీస్ టోకెన్ తీసుకుంటే టెంపుల్ లోపల చేస్తారు, అదే 150 రూపీస్ టోకెన్ అయితే మండపంలో చేస్తారు. నాకు తెలిసి 1000 రూపీస్ టోకెన్ తీసుకోవడం వల్ల లేట్ తప్ప ఇంకేం లేదు. 150 రూపీస్ టోకెన్ తీసుకుంటే కొంచెం పీస్ఫుల్ గా అవుతుందని మాత్రం అర్థమైంది నాకు. మా వదిన వాళ్ళు చెప్పారు, అయినా సరే చూద్దాం, అమ్మవారి ముందంటే ఎవరైనా ఆశపడతారు కదా, 1000 రూపీస్ టికెట్ తీసుకోమని చెప్పేసి మా ఆయన వాళ్ళని పంపించాము. వాళ్ళైతే టోకెన్ తీసుకోవడానికి వెళ్ళారు. ఇక్కడ ఇలాగా ఫీడింగ్ రూమ్స్ లాగా అలా పెట్టారనమాట. అండ్ ప్రసాదం కౌంటర్ ఆల్రెడీ మీకు కనిపించింది కదా, ఇదే మేము వచ్చిన ఎంట్రన్స్ అయితే. అండ్ టోకెన్స్ అయితే ఇక్కడ ఇస్తారు. టెంపుల్ ఈ షీట్స్ దగ్గర నుంచి లెఫ్ట్ కి వెళ్తే టెంపుల్ ఎంట్రన్స్ ఉంటుంది. క్యూ లైన్ అయితే ఉందిలేండి. ఇంకా మా వాడిని కార్లో కూర్చోబెట్టి ఏమైనా తింటాడేమో ట్రై చేశాను. డ్రై ఫ్రూట్స్ కొన్ని పిస్తా పప్పులు అయితే తిన్నాడు అనమాట. ఇంకా మా వాళ్ళకి బొట్టు పెట్టించాను ఇతని దగ్గరే, దానికి ఒక 10 రూపీస్ తీసుకున్నారు.
తిను.
అమ్మ దూరేసుకో చూడు.
పద అమ్మా.
ఇదో నిహాన్స్ తిను.
పీ పీ బబిత.
దాంట్లో పెడతావా? వద్దులే, నువ్వు పప్పులు తింటే నాకు అదే 10,000 నాన్న.
ఇచ్చి.
నువ్వు ఫోన్లు పెట్టవల్లా పెట్టు, నువ్వు ఆ పెట్టుకుంటే.
ఇచ్చి. మతి.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
I. I.
నువ్వు కనిపించట్లేదు బుడ్డోడా. నువ్వు లేచి నిల్చో నిహాన్స్, నిహన్ లేచి నిల్చో. ఆబెట్టు. అద్వైత్కి నిహాన్ష్కి aksharabhyasam. మేము ఇప్పుడు ఇంకా బయటే ఉన్నాం. మా ఆయన వాళ్ళు క్యూ లైన్లోకి వెళ్ళి ఒక 8 నిమిషాలు అయింది రాజీ.
ఒక 15-20 మినిట్స్ అయి ఉంటుంది.
20 మినిట్స్ పైన అయింది నాకు తెలిసి. లోపలికైతే కెమెరాస్ అలో చేయరంట, ఫోన్లు అలో చేయరంట, అన్ని బోర్డ్స్ పెట్టారు అక్కడ.
కార్లో ఉంచేసి వెళ్ళిపోవడమేనేమో మనం, లాక్ చేసేసి
కదా అద్వైత్?
చెప్పులు అన్నీ వదిలేసామనుకో ప్రశాంతం.
ఫైనల్గా అయితే మా వాళ్ళు టికెట్స్ తీసుకొని వచ్చారు. ఇలా 1000 రూపీస్ టికెట్కి ఒక లడ్డు కూడా ఇస్తున్నారు, అమ్మవారి ప్రసాదం అని చెప్పేసి. ఇంకా మేము aksharabhyasam కావాల్సిన సామాన్లు తీసుకురావడానికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ చాలా స్టాల్స్ ఉన్నాయి, పూజా స్టాల్స్ అవంతా. ఇవి ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ చెప్తున్నారు. అండ్ 300 sets, 400 sets, 500 rupees sets ఉన్నాయి. వాళ్ళు చెప్పడం 600, 700 అలా కూడా చెప్తారు. కొన్ని 300, 500 చెప్తున్నారు. మనం కొంచెం బేరం చేసి తీసుకోవాలి. మేము 500 రూపీస్ సెట్స్ తీసుకున్నాం అనమాట. బేరం చేస్తే 500కి ఇచ్చాడు. 3 పలకలు, ఒక పెద్ద పలక ఉంటుంది అమ్మవారి ఫోటోది. అండ్ బియ్యము, పసుపు, కుంకుమ, అమ్మవారిది ఒక షాల్ లాగా ఉంటది. అండ్ ఇలా పూలమాలలు ఒక 2 ఇస్తారు, టెంకాయ, కర్పూరం అన్ని కలిపి 500 సెట్. సో మేము అద్వైత్కి ఒకటి, నిహాన్ష్కి ఒక సెట్, 2 సెట్లు తీసుకున్నాం అనమాట 1000 ఇచ్చేసి. తర్వాత ఇంకా పూజకైతే వెళ్తున్నాం. అప్పటికే లైన్ లో టోకన్స్ కోసమే ఒక 1 అవర్ ఉన్నారు ఆల్మోస్ట్. ఇంక మేము దర్శనంకి అయితే స్టార్ట్ అవుతున్నాం. టెంపుల్లోకి అయితే మొబైల్ ఫోన్స్ అలో లేదని చెప్పారు. అందుకని ఇక్కడ హ్యాండ్ ఓవర్ చేసి అయితే మేము 1000 రూపీస్ టోకెన్ ఎంట్రన్స్ లో నుంచి అయితే వెళ్తున్నాం. జస్ట్ అక్కడ టికెట్ ఒకటే చెక్ చేస్తున్నారు, మొబైల్స్ ఉన్నాయా లేదా అని కూడా ఏం చెక్ చేయట్లేదు వాళ్ళు. కానీ మేము క్యూ లైన్ లోకి ఎంటర్ అయిన తర్వాత అర్థమైంది చాలా మంది మొబైల్స్ తీసుకొస్తున్నారని. అంటే దేవుడి దగ్గర దేవుడిని ఫొటోస్ తీయడం అవి చేయకూడదు, కానీ ఇక్కడ మామూలు మొబైల్ మనం సైలెంట్ లో పెట్టి తీసుకెళ్ళొచ్చు, ఏరోప్లేన్ మోడ్ లో గానీ అలాగా. మేము లోపలికి వెళ్ళి దగ్గర వరకు వెళ్ళాము క్యూ లైన్ కి, ఇంకా aksharabhyasam చేసుకోవడానికి. కానీ మా వాడు ఏడుస్తుండేసరికి ఇంకో బయటకు వచ్చేసాం ఎగ్జిట్ నుంచి. మా వాడికి ఆకలేసింది అనమాట. నైట్ జస్ట్ పాలు తాగాడు, నేను ఈవినింగ్ తిన్న చపాతి. ఇంకా వాడు అలా ఏడుస్తూ ఉంటే అసలు ఒక క్షణం కూడా ఉండని చెప్పి వచ్చి టిఫిన్ పెట్టుకొని మళ్ళీ అయితే వెళ్ళామన్నమాట. టిఫిన్ తిన్న తర్వాత మా వాడు కొంచెం పీస్ఫుల్ గా ఉన్నాడు. ఈ హోటల్ వచ్చేసి టెంపుల్ కి దగ్గరలోనే జ్ఞాన సరస్వతి రెస్టారెంట్ అని ఉందన్నమాట. టిఫిన్ అయితే చాలా బాగుంది, మా వాడు మంచిగా తిన్నాడు. తర్వాత అయితే ఇంక మేము దర్శనంకి అయితే స్టార్ట్ అయిపోయాం అనమాట. ఈసారి మొబైల్స్ అయితే అక్కడ పెట్టలేదు, నాకు ఎందుకో తెలీదు, అంటే దగ్గర వరకు వెళ్ళి బయటకు వచ్చినందుకో ఏమో మనసంతా ఒకలాగా ఉండింది. మార్నింగ్ నుంచి కొంచెం మూడ్ ఆఫ్ గానే ఉన్నాను, తర్వాత కూడా కొంచెం ఏదోలాగా అనిపించింది, అది ఎందుకో తెలియలేదు. తర్వాత అయితే మేము క్యూ లైన్లోకి వెళ్ళాం అనమాట. ఇక్కడ మీకు చెప్పాను కదా, ఇది 1000 రూపీస్ టికెట్ లైన్. అండ్ ఇక్కడ అక్షరాభ్యాస మండపం అని ఉంది కదా, ఇది 150 రూపీస్ టోకెన్కి ఈ మండపంలోకి అయితే వెళ్ళి aksharabhyasam చేయించుకున్న తర్వాత దర్శనానికి వస్తారు. చాలా మంది దర్శనంకి కూడా వస్తున్నారు, ఫ్రీ దర్శనం కూడా ఉంది. అండ్ మనం టికెట్ కూడా తీసుకోవచ్చు.
ఇక్కడ వెళ్తున్నారు కదా వీళ్ళందరూ వచ్చేసి దర్శనానికి. అండ్ మేము వెళ్ళిన రోజు అయితే చాలా మంది స్కూల్ పిల్లలు వచ్చారు. అంటే 10th class exams, inter exams ఉన్నాయి కదా. ఇంటర్ ఎగ్జామ్స్ అప్పటికే అయిపోయాయి మార్చ్ 9th కాబట్టి. 10th class exams ఉండే పిల్లలు అయితే చాలా మంది అయితే వచ్చారనమాట. అండ్ సండే అండ్ ఆ రోజు మంచి రోజు అవడం వల్లేమో ఎక్కువ మందే ఉన్నారు అక్షరాభ్యాసానికి పిల్లలు కూడా. అలా క్యూ లైన్ లో వెళ్తా ఉన్నాం మేము. మీకు ఇక్కడ ఈ క్యూ లైన్ లో వెళ్ళేటప్పుడు అక్కడ ఒక గోశాల అండ్ వేదవ్యాస మందిరం ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఒక గోపురం కనిపిస్తుంది, అది ఎగ్జిట్ అన్నమాట. ఇక్కడ మనం మెయిన్ ఎంట్రన్స్ లోకి వెళ్ళేటప్పుడు వ్యాసగృహకు వెళ్ళి దారి అని ఉంది కదా, అక్కడ వ్యాసుడు తపస్సు చేసింది. లెఫ్ట్ సైడ్ వచ్చేసి నిత్య చండీ హోమం అని చెప్పేసి అమ్మవారి విగ్రహం ఉంది. అక్కడ ప్రతిరోజు చండీ హోమం చేసుకుంటారు. అంటే 1500 రూపీస్ టికెట్ అని చెప్పేసి చెప్తున్నారు. ఫైనల్గా అయితే మనం టెంపుల్లోకి ఎంటర్ అయ్యే ప్లేస్కి వచ్చేసాం అనమాట. ఈ చండీ హోమం పక్కనే ఇలాగ ఎంట్రన్స్ ఉంటది. లోపల నుంచి మనం వెళ్ళొచ్చు. లోపలికి వెళ్ళాక aksharabhyasam వాళ్ళని సపరేట్ గా అమ్మవారి ముందు కూర్చోబెడతారు. అంటే దర్శనంకి వెళ్ళే వాళ్ళని పంపిస్తూ ఉంటారు అనమాట వేరే లైన్ లో. అండ్ ఇక్కడ గోశాల కూడా ఉంది మన మెయిన్ ఎంట్రన్స్ కి దగ్గరలోనే అనమాట. పక్కన ఇక్కడ క్యూ లైన్ లో నిల్చున్నప్పుడు మనకు కనిపిస్తుంది. అందరు చాలా మంది అక్కడ లోపలికి వెళ్ళేసి ఆవులకి నమస్కారం పెట్టుకొని కూడా వస్తున్నారు. ఇక్కడ 150 రూపీస్ టికెట్ తీసుకొని మండపంలో aksharabhyasam చేసుకుని ఉంటారు కదా, వాళ్ళు కూడా వేరే సపరేట్ క్యూ లైన్ లో నుంచి వస్తున్నారు. వాళ్ళు వచ్చి డైరెక్ట్ గా ఇంకా దర్శనం చేసుకుని వెళ్తారు అనమాట. ఇక్కడ మేమైతే ఇంకా లైన్ లోనే ఉన్నాం. ఇక్కడ వస్తున్నారు కదా మా ఆయన వెనక సైడ్ నుంచి, వాళ్ళు అక్కడ మండపంలో aksharabhyasam చేయించుకొని ఇక్కడికి వస్తున్నారు. అండ్ ఇక్కడ డైరెక్ట్ దర్శనం చేసుకొని వెళ్ళిపోతారు. ఈ ఎగ్జిట్ ఉంది చూసారు, ఇది ఎగ్జిట్ కి బయటకు వెళ్ళడానికి దారి. మేము ఫస్ట్ వచ్చి ఆ ఎగ్జిట్ లో నుంచి బయటకు వెళ్ళాం అనమాట. మా వాడికి టిఫిన్ తినిపించుకొని మళ్ళీ వచ్చాము. ఫైనల్ గా అయితే మేము aksharabhyasam కోసం ఆ లైన్ లో నుంచి లోపలికి వెళ్ళాం అనమాట. ఇలా దేవుడి ముందు ప్లేస్ ఉంటది, అక్కడ అందరిని కూర్చోబెట్టారు. చాలా మంది ఉన్నారు. ఇక్కడ వాళ్ళు పూజారులు మంత్రాలు చదువుతుంటారు. అప్పుడు మనం దీని మీద పసుపు కుంకుమ వెయ్యాలి పలక బలపం మీద. తర్వాత మన గోత్రం చెప్పుకునేసి అవి అర్చన అయిన తర్వాత పూజారి దగ్గరికి వెళ్తే ఆయన aksharabhyasam చేస్తారు అనమాట. అంటే ఓం శ్రీ సరస్వతి దేవి నమః అని రాస్తారు. మనం క్యూ లైన్ లోంచి లోపలికి ఎంటర్ అయిన తర్వాత గర్భగుడి ముందుకి పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు పూజకి, 5 మినిట్స్ లో పూజ అయిపోతది. ఇక్కడ పూజారి రాయడానికి టైం పడుతది. ఇంకా నేను ఫొటోస్ తీస్తుంటే వాళ్ళు తీయొద్దని చెప్పారు. చాలా మందికి ఫోన్స్ తీసుకొని వచ్చి ఫొటోస్ తీసుకుంటున్నారు. అక్కడ కెమెరా వాళ్ళు ఉన్నారనమాట. మనం వాళ్ళ aksharabhyasam చేసేటప్పుడు పూజారులు అందరికి కపుల్స్ కి ఫొటోస్ తీస్తున్నారు. అవి వెళ్ళి మనం ఒక 100 రూపీస్ ఇచ్చి తెచ్చుకోవడమే. దీనికి కూడా చాలా పెద్ద క్యూ ఉందన్నమాట. మేమైతే ఇంక అప్పుడు ఫోటో తీసుకోలేదు, మా కోసం ప్రవీణ్ వాళ్ళు వెయిట్ చేస్తుంటారు అనేసి ఇంకొచ్చేసాము. మా వాడు కూడా చాలా ఏడుస్తున్నాడులేండి. రూమ్కి వచ్చే వరకు వాడు ప్రశాంతంగానే లేడు.
వచ్చాక బయటికి వెళ్ళి పాలు తీసుకొని వచ్చి కొంచెం తాగిన తర్వాత కొంచెం ఆడుకున్నాడు మా వాడు. మేమైతే లంచ్ చేసి వచ్చి ఇంకా రిటర్న్ అయిపోదామని అన్ని సర్దేశాం రూమ్ లో కూడా. నాకు ఈ aksharabhyasam అంతట్లో ఏమనిపించిందంటే మా వాడు బయటకు వచ్చి క్రౌడ్ ప్లేస్ లో అస్సలు ఉండలేడని మాత్రం బాగా అర్థమైంది. ప్రతిసారి అర్థమవుతుంది కానీ అయినా కూడా వాడిని తీసుకొస్తాం మేము. తిరుమల వెళ్ళినా అంతే, అలానే ఏడుస్తాడు వాడు. సార్ మరి ఎక్కువ ఏడ్చాడు, మా ఆయన హ్యాండిల్ చేశాడు మొత్తం పాపం. సో నిహాన్ష్ అద్వైత aksharabhyasam అయితే అలా జరిగింది. నాకు నిహాన్ష్ aksharabhyasam మార్నింగ్ 10:50 to 11 అట్లా అయ్యి ఉంటది. ఎందుకంటే మేము ఒకసారి క్యూ లైన్ లోకి వెళ్ళి ఎగ్జిట్ నుంచి బయటకు వచ్చేసాం నిహాన్ష్ ఏడుస్తున్నా అనేసి టిఫిన్ పెట్టుకోవడానికి. ఇంకా ప్రవీణ్ వాళ్ళని అక్కడే ఉండమని చెప్పేసాము. సో వాళ్ళకి ముందు అయిపోయింది aksharabhyasam, మాకు లేట్ అయింది. ఫైనల్ గా మేమైతే హైదరాబాద్కి రిటర్న్ అయ్యాం అనమాట. లంచ్ చేసేసి ఇంకా స్టార్ట్ అయ్యేటప్పుడు కారులో రాజీ ఇలాగా రేగువడియాలు తీసింది. చాలా సంవత్సరాల తర్వాత తిన్నాను నేను, టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ ఫైనల్ గా మేమున్న పద్మశాల భవనం చూపిస్తాను మీకు. ఆఫ్టర్నూన్ టైం ఎంత ఎండగా ఉందో చూడండి. వెళ్ళేటప్పుడు ఇక్కడ ఆపాడు ప్రవీణ్, కొంచెం వీడియో తీసుకోమని చెప్పి. నేను కూడా వెళ్ళాను అనమాట. ఇక్కడ గోదావరి ఘాట్ ఉంటది కదా, అక్కడికి వెళ్ళి కొంచెం క్లిప్స్ తీసాను. చాలా మంది ఇక్కడ గోదావరి నది ఒడ్డున స్నానం చేసేసి ఆ తర్వాత దర్శనంకి కూడా వెళ్తారంట. అంటే రూమ్స్ తీసుకోకుండా ఇక్కడ పుష్కరంలో మునిగేసి అక్కడ కొంచెం డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కూడా ఉంది. ఇక్కడ కొన్ని హోటల్స్ అవి ఉన్నాయన్నమాట, అంటే మీల్స్ కి టిఫిన్ వి అవంతా. అండ్ గోదావరి నదిలో దీపాలు కూడా వదులుతున్నారు. అక్కడ అమ్మవారిది పెద్ద స్టాట్యూ ఉంది, ఆ స్టాట్యూ దగ్గర అందరు దీపాలు అయితే పెడుతున్నారు. ఇంకా మేము మధ్యాహ్నం అయింది, ఇంకా ఏం పెడతాం అనేసి మేము అసలు ఏం చూడలేదు కూడా. వేదవ్యాస గృహ చూడలేదు, అండ్ ఇక్కడ కాలభైరవ టెంపుల్ ఉందంట అది చూడలేదు. అండ్ ఇక్కడ గంగా హారతి ఇచ్చే దగ్గర శివుడివి శివలింగాలు అవన్నీ చాలా ఉన్నాయి, అవి కూడా చూడలేదు. వాళ్ళైతే కారులో ఉన్నారు, నేను జస్ట్ ఇలా కొన్ని క్లిప్స్ తీసుకున్నాను. మీరు ఇక్కడ ఇంకా కొన్ని కన్స్ట్రక్షన్స్ కూడా జరుగుతున్నాయి. అండ్ ఇక్కడ బోట్ కూడా ఉందన్నమాట, మనం పే చేసి తిరగచ్చు. ఇక్కడ కాళ్ళకు పసుపు పోస్తున్నారు, బొట్లు పెట్టే వాళ్ళు అందరూ ఉన్నారు. అంటే మనం పే చేస్తే వాళ్ళు కాళ్ళకు పసుపు పోస్తూ బొట్టు కూడా పెడుతున్నారు. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇంకా మేము రిటర్న్ అయితే బయలుదేరిపోయాం. మేము స్టార్ట్ అయ్యేసరికి 2 అయిపోయింది. అండ్ ఇక్కడ ముగ్గు వేసుకుంటాం కదా మనం, అవి అచ్చులో ఉన్నాయి. అండ్ మనం చిన్నప్పుడు గోరింటాకు పెట్టించుకునే వాళ్ళం అచ్చు ముద్రలు, అవి కూడా ఉన్నాయి. మా బాసర ప్రయాణం అయితే అలా జరిగింది. మా వాడు సపోర్ట్ చేసింటే ఇంకొంచెం ప్లేసెస్ తిరిగే వాళ్ళమేమో, ఎవరికి ఓపిక కూడా లేదు. అండ్ ఎండ కూడా ఎక్కువగా ఉందన్నమాట. ఇంకా మా స్నాక్స్ ప్లేస్ ఉంది కదా బాన్సువాడి దగ్గర, మొన్నాలాల్ టీ పాయింట్ దగ్గర ఆగేసి అక్కడ జ్యూస్ తాగాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి బజ్జీలు అవి తినేసి హైదరాబాద్కి అయితే రిటర్న్ అయిపోయాం. మా వాడు మళ్ళీ స్టార్ట్ చేశాడు అనమాట ఏడవడం.
వాడికి ఆకలేస్తున్నట్టుంది, వాడికి చపాతీయే కావాలన్నాడు. చాలా ప్రవీణ్ అయితే చాలా డాబాల దగ్గర ఆపితే ఎవరి దగ్గర చపాతీ లేదన్నారు. అన్ని బటర్ నాన్స్ అవి ఉన్నాయి. ఫైనల్ గా ఒక డాబా దగ్గర ఆగి ఒకసారి ఐస్ క్రీమ్ తిన్నాం. మళ్ళీ నెక్స్ట్ డాబాలో చపాతీ ఉందంటే అక్కడ ఆగి తీసుకున్నాం, కానీ ఆ చపాతీ తినలేదు వాడు. ఒక స్నాక్ మంచూరియా ఆర్డర్ చేస్తే అది కొంచెం టేస్ట్ చేశాడు, పన్నీర్ మాత్రమే. రోజు నైట్ మేము వచ్చేసరికి 9:30 అయింది. ఇంకా కొంచెం ఫ్రెష్ అయ్యి తినేసి పడుకున్నాము. మార్నింగ్ లేచి ఇలా పొంగల్ అయితే పెడుతున్నాను దేవుడికి నైవేద్యం పెట్టాలని. ఈ పొంగల్ బియ్యం వచ్చేసి మనకి నిన్న పలకలు ఇచ్చారు కదా aksharabhyasam చేసేటప్పుడు, ఆ సెట్ లో కొన్ని బియ్యం కూడా వస్తాయి. మనం ఆ బియ్యం పలక మీద వేసి కొంచెం పూజ చేస్తాం అనమాట. ఇది ప్రసాదం చేసి అందరికి పెడితే మంచిది. సో ఇంటికి వచ్చాక పొంగల్ ఎప్పుడైనా సరే నిండుకుండా పెట్టాలి. సో ఆ బియ్యంకి ఇంకొంచెం బియ్యం వేసి ఒక చిన్న దవర్లో పెట్టాను అనమాట నేను. అండ్ అక్కడ నుంచి లడ్డూలు అవి కూడా తెచ్చాము. పొంగలి నైవేద్యం పెట్టేసి మనకి పలకలు సెట్ కొన్నాం కదా, ఒక పలక వచ్చేసి నిహాన్ష్కి, ఇంకా 3 పలకలు ఉన్నాయి కదా, అవి ఎవరికైనా ఇవ్వచ్చు అనమాట మనం. ఇక్కడ మా ఇంటి దగ్గర చిన్నపిల్లలు చాలా మంది ఉన్నారు. సో మా పక్కింటి వాళ్ళకి ఇచ్చాను అనమాట. ప్రసాదం పంచేసాక వాడితే అయితే కొన్ని అక్షరాలు అయితే దిద్దిచ్చాము పలకలో. ప్రసాదం అన్ని నైవేద్యం పంచేసిన తర్వాత మా ప్రయాణం అయితే ఇలా జరిగింది. basara ప్రయాణం, మా వాడి aksharabhyasam. మీకు ఎలా అనిపించిందో నాకు ఒక కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please like, share, comment and subscribe to my channel. Thanks for watching. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ నిహారిక. బాయ్.